అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఊరి మధ్య ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ లేని ప్రశాంతమైన జీవనం సాగించాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ వెంచర్ అన్ని విధాలా అనుకూలమైనది. విజయవాడ నూజివీడు హైవేకి అతి దగ్గరగా కేవలం యాభై మీటర్ల దగ్గరలోనే, కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే నిత్యం రవాణా సౌకర్యం కలిగిన సూపర్ వెంచర్ ఇది. నూజివీడు హైవేకి ఒక ప్రక్క ఈ వెంచర్ ఉంటే మరొక ప్రక్క ఎన్డీఆర్ఎఫ్, ఎన్ఐడిఎం, ఎస్డిఆర్ఎఫ్ కేంద్ర రాష్ట్ర సంస్థల కార్యాలయాలు మరియు దాదాపు పన్నెండు వేల ఇళ్లతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హౌసింగ్ కాలనీ. వెంచర్కు అతి దగ్గరలోనే డీమార్ట్ వేర్ హౌస్ గోడౌన్, అలాగే ప్రముఖ మహిళా ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎల్ఈఎఫ్ వెంచర్కు అతి దగ్గరలోనే. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేయుచున్న ప్రముఖ పోలవరం కెనాల్, దానికి ఇరువైపులా సాగే వంద అడుగుల రహదారికి అతి చేరువలోనే మన ఈ వెంచర్. అలాగే విజయవాడ బైపాస్ రోడ్డుకి అతి చేరువలోనే కేవలం పదిహేను నిమిషాల ప్రయాణంలో విజయవాడ సిటీకి చేరుకోవచ్చు. కేవలం పది నిమిషాల ప్రయాణంలోనే విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డుకి చేరుకోవచ్చు. ఈ వెంచర్కి సరౌండింగ్స్లోనే ప్రముఖ విద్యా సంస్థలు Lingayas engineering college, Paladugu Parvatidevi engineering college మరియు ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజెస్ కలవు. అలాగే సిపెట్, సిఎస్టిఎస్ మొదలగు గవర్నమెంట్ సంస్థలు కూడా కలవు. ఇన్ని అద్భుతమైన సరౌండింగ్ డెవలప్మెంట్స్తో ఉన్న ఈ వెంచర్ విజయవాడ సిటీకి అతి సమీపాన సూరంపల్లి అడవినెక్కలం విలేజ్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు అనుగుణంగా సెక్యూరిటీ నిమిత్తం వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో విశాలమైన ముప్పై మరియు నలభై అడుగుల గ్రావెల్ రోడ్లతో కరెంటు మరియు వాటర్ సదుపాయంతో వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు అనువుగా ఇళ్ల మధ్య ఇళ్లకు ఆనుకొని వేయబడిన సూపర్ వెంచర్ ఇది. విజయవాడ సిటీకి అతి దగ్గరగా ప్రశాంతమైన వాతావరణంలో ఇల్లు కట్టుకొని స్థిర నివాసం ఉండాలనుకునే వారికి ఈ వెంచర్ ఒక మహద్భాగ్యం.
ఈ సూపర్ వెంచర్లో గజం ధర కేవలం ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డియర్ ఫ్రెండ్స్, మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి మంచి వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.